ఫస్ట్ బర్త్డే గురించి ఇట్లా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వస్తుంది పాప వేసుకున్నాక స్టైలిష్ వస్తుంది ఫ్రాక్,
సో ఫోటో కూడా కలర్ కూడా బాగుందండి, మంచి లైట్ క్రీమీ గోల్డ్ కలర్ అనమాట. మంచి మెటాలిక్ షేడ్ అండి, కొంచెం కాపర్ బ్రౌన్ షేడ్లో. ఇలా లోపల అయితే can cans అన్నీ ఉంటాయి. మంచిగా మగ్గం వర్క్తో వచ్చిందండి. పఫ్ స్లీవ్స్,
సూపర్ ఉంటుంది మేడం క్లాత్ అయితే.
మంచి హల్దీ కలర్, చిన్న పఫ్ స్లీవ్స్ వచ్చేసి జార్జెట్ మెటీరియల్తో.
హ- ఆ, మేడం.
ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఏనండి. మీరు ఫోటో షూట్స్కి కావాలన్నా మంచి అవుట్ఫిట్స్ దొరుకుతాయి వీళ్ళ దగ్గర. కలర్ అయితే సూపర్ ఉందండి, మంచి షైనీగా. మీకు బ్యాక్ కూడా ఇలాగా కొంచెం వర్క్ అయితే వచ్చింది, ఫ్రంట్ అయితే ఇంకా అదిరిపోయింది.
ఇట్లా టాప్ వస్తుంది మేడం, ఇది లోపల ఇన్నరు, ఇది స్కర్ట్ వస్తుంది మేడం. అది కూడా మేడం ఇట్లా స్క- దీని స్కర్ట్ స్టైల్ కూడా ఉంది, ప్యాంట్ స్టైల్ కూడా ఉంది madam. Zero to three months madam, ghagra special size madam. ఇది చిన్న టాపు, చిన్న skirt, zero to three months వరకు వస్తుంది. ఇది కన్- కింద షరారా వస్తుంది,
అనార్కలి స్టైల్లో ఉంది, Traditional ethnic wear అండి.
Anarkali. Yes yes madam, yes madam, yes madam.
so వెడ్డింగ్స్లో బాగా స్టైల్ చేయొచ్చు పిల్లలు. హాయ్ ఆల్, నమస్తే, welcome to Bsmart Everyday. నేను poornima. ఈరోజు నేను పార్క్ లైన్లో ఉన్న Secunderabad పార్క్ లైన్లో ఉన్న Fairway Hosiery and kids వారి స్టోర్లో ఉన్నానండి. నేనైతే అరౌండ్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ మంచి మంచి కలెక్షన్స్ని మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే రాఖీ స్పెషల్ కలెక్షన్స్ చాలా మంచి వెరైటీస్ వచ్చాయి. అన్నీ కూడా వీళ్ళు టాప్ మోస్ట్ ముంబై బ్రాండ్స్ కలెక్షన్ని మెయింటైన్ చేస్తారు. Forty five years old shop. అమ్మాయిలకి అంటే అప్పుడే పుట్టిన అమ్మాయిలకి అబ్బాయిలకి దగ్గర నుంచి up to twelve fourteen years దాకా Indo western, western, ethnic, casuals అన్నీ మీకు డైలీ వేర్ అన్నీ దొరుకుతాయండి. వీడియో కాల్ చూసుకొని కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. ట్రస్టెడ్ పర్సన్స్ అనమాట. కలెక్షన్ చూపిస్తాను, క్లియర్గా చూడండి. హాయ్ అండి, దసరాకా?
Hi madam. లేదు మేడం, ఇప్పుడు రాఖీ ఫెస్టివల్ ఉంది కదా, దాన్ని బట్టి సూపర్ కలెక్షన్ తెచ్చాం మేడం.
ఓ
పార్టీ వేర్ ఫ్రాక్స్ అయితే మొత్తం అదిరిపోయినాయి ఈసారి. పుట్టిన పాపది మేడం ఇది, zero to three months excellent frocks madam ఇవన్నీ.
okay
పార్టీ వేర్లో కూడా చాలా మంచి ఫ్రాక్స్ ఉన్నాయి.
ఓకే, అంటే new born babies.
ఎలా వస్తుంది ఇది? New born baby, zero to three months, zero to three months వరకు మంచి ఫ్రాక్స్ ఉన్నాయి ఇట్లా పార్టీ వేర్లో.
Okay, ఇప్పుడు ఇది నైన్ ట్వంటీ రూపీస్ అండి.
అవును మేడం.
ఇదేంటంటే మీకు వరల్డ్ వైడ్ షిప్ చేస్తారు. అన్నీ కూడా బ్రాండెడ్ ఉంటాయి, అదైతే పక్కగా చెప్పొచ్చు మనం. కంఫర్ట్గా ఉండేలాగా ఉంటాయి, మంచి డిజైన్స్ ఉంటాయి. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. అంటే ఇది బ్రాండెడ్ షోరూమ్ కాబట్టి ప్రైజ్లు అయితే చెప్పరండి. ఇది ఎయిట్ ఎయిటీ రూపీస్ అలా. దీనికి కూడా ఇలాగ వచ్చింది, బట్ ప్రీమియం ఉంటుంది. లోపల మెటీరియల్ క్వాలిటీ కానీ అంత ప్యూర్ కాటన్స్తో బేబీకి ఎక్కడ గుచ్చుకోకుండా అన్నీ ముంబై బ్రాండ్స్ ఉంటాయండి. కాబట్టి డెఫినెట్గా పిల్లలకి ఏమీ కంఫర్ట్నెస్ అనేది ఉంటూ క్యారీ అవుతాయి బట్టలు. సో డిజైన్స్ అయితే చూడండి, మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇవ్వండి, లేదంటే పార్క్ లైన్లో ఉంటుంది షాపు, విజిట్ అవ్వండి.
మేడం ఇది వన్ ఇయర్ పాప size madam.
Okay,
First birthday గురించి ఇట్లా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వస్తుంది పాప వేసుకున్నాక స్టైలిష్ వస్తుంది ఫ్రాక్
సో ఫోటో కూడా కలర్ కూడా బాగుందండి, మంచి లైట్ క్రీమీ గోల్డ్ కలర్ అనమాట.
మేడం. ఇలా వస్తుంది ఫ్రాక్.
ఓకే,
పాప వేసుకున్నాక ఇలా స్టైలిష్గా వస్తుంది మేడం.
ఇది ఎన్ని ఇయర్స్ బేబీ నుంచి ఎన్ని ఇయర్స్ దాకా ఉంది?
ఇది వన్ ఇయర్ మేడం. ఇది వన్ ఇయర్ నుంచి మనకు ఫోర్ ఇయర్స్ వరకు అవైలబుల్ ఉన్నది. ఈ పార్టీ
కొంతమంది ట్విన్స్ కోసం చూస్తుంటారు కదా, లైక్ ట్విన్నింగ్ చేయడానికి కొన్ని కొన్ని టూ ఇయర్స్ నుంచి నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ దాకా కూడా సేమ్ డిజైన్లో దొరుకుతాయి.
అలాంటి వాళ్ళకు కూడా ఉన్నాయి మేడం, ఉన్నాయి ఉన్నాయి దొరుకుతాయి.
అలా కావాల్సిన వాళ్ళు కూడా మీరు వాట్సాప్ చేయండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో. సో ఇది ఒక డిజైనర్ ప్యాటర్న్తో వచ్చిందండి.
ఇది three to four years madam. ఇది
ఓకే, ఈ డ్రెస్ వేసుకుంటే లుక్ మీకు క్లోజర్గా లుక్ ఇలా వస్తుంది. ఇదైతే three to four years బేబీనా.
three years అంటే దీంట్లో వన్ ఇయర్ కూడా ఉంది. వన్ ఇయర్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు మేడం ఇవి.
ఓకే, మంచి మెటాలిక్ షేడ్ అండి, కొంచెం కాపర్ బ్రౌన్ షేడ్లో. ఇలా లోపల అయితే can cans అన్నీ ఉంటాయి. ఒకసారి మనం దాన్ని సెట్ చేసుకోవాలి. మంచిగా మగ్గం వర్క్తో వచ్చిందండి. Puff sleeves, wow, white colour, మంచి ఏంజిల్ డ్రెస్ అండి. మగ్గం వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాగ షైనీ మెటీరియల్ బాగుంది. మంచి డిజైనర్ ఫ్రాక్. ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని ఇయర్స్ దాకా ఉందండి?
మేడం ఇది వన్ ఇయర్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు madam, one to four years వరకు మంచి కలెక్షన్ ఉంది. దాన్ని బట్టి మీకు వెరైటీలు అన్నీ చూపించిన నేను.
ఓకే,
ఇప్పుడు రెగ్యులర్ వేర్ ఫ్రాక్స్ మేడం, ఇవి మా దగ్గర ఎవర్ గ్రీన్ ఐటమ్స్ ఉంటాయి. Regular wear cotton frocks madam, మా దగ్గర ఎవర్ గ్రీన్ ఐటమ్ మేడం ఇది. క్వాలిటీ మాత్రం ప్రీమియం మేడం, ప్రీమియం అంటే ప్రీమియం. ఒక్కసారి తీసుకుంటే రెగ్యులర్ అయిపోతారు, అంత బాగుంటుంది క్లాత్.
మంచి కాటన్స్.
లక్నో కాటన్, ఇందులో షిఫాన్ వస్తుంది, జార్జెట్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. ఇట్లా ఇది six months to one year madam. ఇది ఇది మీకు వచ్చేసి four to five years.
Okay, చూడండి ఎంత క్యూట్ ఉందో.
ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇది.
వావ్, బాగుంది. చాలా లైట్ వెయిట్, కంఫర్ట్గా వాడుకోవచ్చండి కిడ్స్, ముద్దుగా కూడా ఉంటాయి.
ఇందులో మీకు త్రీ ఫిఫ్టీ నుంచి starting madam, a thousand eleven hundred వరకు ఉంటాయి
ఓకే, ఇట్లా బెల్ట్తో వచ్చింది. ఇదైతే ఇక్కడ సింపుల్గా వర్క్ అది వచ్చేసి ఇలా మంచి డిజైనర్ స్లీవ్స్తో వచ్చిందండి. మంచి కలర్,
మేడం. ఇది లక్నో కాటన్ మేడం.
ఫ్లేరీగా ఉంది. ఇంక ఇది రోజు వారీ వేసుకోవడానికి.
మేడం వే స్కూల్కి వెళ్ళి రాగానే వేయడానికి, ట్యూషన్ వెళ్ళడానికి చాలా కంఫర్ట్ ఫీల్ అవుతుంది.
ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ దాకా ఉంటాయి?
ఇందులో మేడం మీకు వన్ ఇయర్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉన్నాయి మేడం సైజెస్. మేడం ఇలాంటి కాటన్ ఫ్రాక్స్ ఇది వచ్చేసి మేడం ఇది thirteen to fourteen years madam.
Okay,
Georgette fabric వస్తుంది, సూపర్ ఉంటుంది మేడం క్లాత్ అయితే.
మంచి హల్దీ కలర్, చిన్న పఫ్ స్లీవ్స్ వచ్చేసి జార్జెట్ మెటీరియల్తో.
అవును మేడం.
ఇవన్నీ కూడా బ్రాండెడేనండి. ఇప్పుడు చూస్తున్నది ఎయిట్ ఎయిటీ రూపీస్ మాత్రమే. మీకు షాప్ని విజిట్ అయినా లేకపోతే వీళ్ళు యూఎస్ యూకే వాళ్ళందరికీ కిడ్స్కి వీడియో కాల్లో చూసి కూడా పంపిస్తారు. చాలా ఎక్స్పీరియన్స్డ్. మనది ఎన్ని ఇయర్స్ స్టోర్ అండి ఇక్కడ?
ఇది forty five years store madam.
Forty five years. వీళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుందండి. మీరు కిడ్నీ వీడియో కాల్లో చూపించిన, ఫోటో ఇచ్చినా వాళ్ళకి కరెక్ట్గా సైజ్ ఏది కావాలో అది పంపించేస్తారు. ఇక్కడ ఇదంతా కిడ్స్ది, చిన్నపిల్లలది. కొంచెం పెద్ద పిల్లలు like six years twelve years వరకు మీకు ఆ లోపల అక్కడ ఉంటుందండి. అండ్ పైన సెక్షన్లో బాయ్స్ ఉంటుంది. బాయ్స్లో కూడా సూట్స్, సల్వార్స్, ఇంకా క్యాజువల్స్, పార్టీ వేర్ అన్ని కలెక్షన్స్ ఉంటాయి. వన్ బై వన్ అన్నీ చూద్దాము. సో కాటన్స్లోనే.
అవును మేడం, కాటన్ ఫ్రాక్లలో ఇంకా ఇలా కలెక్షన్ ఉంది మేడం. ఇది సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వరకు వస్తుంది పాపకి madam.
Okay, So eighty percent మేము అమ్మాయిలు చూపించి ట్వంటీ పర్సెంట్ అబ్బాయిలు చూపిస్తాము. బట్ హండ్రెడ్ పర్సెంట్ కలెక్షన్ అబ్బాయిలకు కూడా ఉంటుందండి. అండ్ ఇది కూడా కాటన్లోనే.
చాలా బాగుంటుంది ఈ ఫ్రాక్ కూడా రెగ్యులర్ వేర్కి. ఇది వచ్చేసి మీకు సిక్స్ సిక్స్టీ ఫైవ్ రూపీసే. బట్ ఎంత ప్రీమియం ఉందో తెలుసా అండి, ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. వీళ్ళు కంప్లీట్గా బ్రాండ్సే, అన్నీ బాంబే బ్రాండ్స్నే యూజ్ చేస్తారు. ఇది కూడా మంచి కాటన్ అవుట్ఫిటే, పోల్కా డాట్స్తో. ఇవన్నీ క్యాజువల్సా సార్?
Casuals madam.
So ఇక్కడ చూస్తే ఇవన్నీ
ఇక్కడ ఈ వెరైటీస్ మొత్తం క్యాజువల్స్ ఐటమ్.
ఓకే ఓకే అండి, ఓకే.
ఈ రో మొత్తం.
ఈ
ఇందులో మీకు సిక్స్ మంత్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉన్నాయి మేడం సైజెస్. ఇక్కడ మొత్తం పార్టీ వేర్ ఫ్రాక్స్, చిన్న పిల్లలే ఫోర్ ఇయర్స్ వరకు, వన్ ఇయర్ నుంచి.
ఇటువైపునంతా చిన్నపిల్లలవి, ఫోర్ ఇయర్స్ బిలో. సో ఇక్కడ కూడా డిస్ప్లేలో ఉన్నాయి చూడండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో అటువైపున మనకి ఆ డౌన్ పార్ట్లో చాలా పెద్ద సెక్షన్ అండి. Heavy party wears, Indo western outfits, ethnic wear అన్నీ ఉంటాయి, చూద్దాం.
బా మేడం ఇది వన్ ఇయర్కి birthday frocks madam. Soft material ఉంటుంది మేడం, ఇది లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం ఫ్రాక్ అయితే.
ఓకే.
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం, ఎక్సలెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఈసారి రాఖీ ఫెస్టివల్కి అయితే మొత్తం అద్దిరిపోయే ఐటమ్స్ వచ్చినాయి మేడం. కలెక్షన్ అయితే అద్దిరిపోయింది మేడం ఈసారి. మాది ఏంటంటే
సో ఒకటి ఇక్కడ బుక్ చేసేసి మీ బ్రదర్స్కి పెట్టేసేయండి, స్క్రీన్ షాట్, పేమెంట్ చేస్తారు.
మేడం ఇది వచ్చేసి ఈ కలర్ చాలా ఇప్పుడు మళ్ళీ ట్రెండ్కి వచ్చింది మేడం, కలర్ లెవెండర్ కలర్. ఇందులో కలెక్షన్ ఏంటంటే ఇప్పుడు మా దగ్గర ఏంటంటే ఓల్డ్ షాప్ కదా మేడం, మంచి వెరైటీస్ మంచి కలెక్షన్ వచ్చింది ఇప్పుడు రాఖీ ఫెస్టివల్కి అయితే.
Okay,
Different different variety madam. చూడండి పింక్ ఎట్లా ఉన్నా చూడండి మేడం ఫ్రాక్.
వా.
పాప వేసుకుంటే బుట్ట బొమ్మ లేకుండా ఉండాలా.
సో ఇలా వస్తుందండి. మంచి బ్రాండ్స్ కాబట్టి ఇవి మంచి డిజైనింగ్ ఉంటుందన్నమాట, ట్రెండీగా ఉంటాయండి. మీకు ప్రైస్ అయితే నిజంగా బడ్జెట్ ఫ్రెండ్లీ, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే తక్కువ రేట్లో కాదు, ప్రీమియంవి బెస్ట్ ప్రైజెస్లో దొరుకుతాయి, ట్రెండీగా ఉంటాయి, మంచి కంఫర్ట్తో ఉంటాయి, మంచి బ్రాండ్స్ ఉంటాయి. అదైతే నేను ఖచ్చితంగా, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ వీళ్ళకి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వీళ్ళ కలెక్షన్స్ మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి నాకైతే మంచి ఐడియా ఉంది. సో ఇక్కడంతా frock collections.
Frocks madam, long frocks ఇవన్నీ.
So ఇటువైపుకి వచ్చేసరికి
ఈ ఇవి అన్ని బిగ్ సైజ్ మేడం. ఇది two ten to eleven years sizes. ఇందులో కూడా లాంగ్ ఫ్రాకే ఉంది
ఆహా
మేడం. ఇలా వస్తుంది ఇది. ఇది కొంచెం బిగ్ సైజ్ మేడం. ఇది ఫ్రాక్ ఇలా వెస్టర్న్ లుక్ వచ్చేసి ఇలా వస్తుంది ఫ్రాక్
ఓకే. ఇప్పుడు ఓనిల్ ఫంక్షన్స్కి వాటికి మీరు ఫోటోషూట్స్కి కావాలన్నా మంచి అవుట్ఫిట్స్ దొరుకుతాయి వీళ్ళ దగ్గర. కలర్ అయితే సూపర్ ఉందండి, మంచి షైనీగా. మీకు బ్యాక్ కూడా ఇలాగా కొంచెం వర్క్ అయితే వచ్చింది, ఫ్రంట్ అయితే ఇంకా అదిరిపోయింది.
మేడం. ఈ ఫ్రాక్ చూడండి, ఎక్సలెంట్ ఫ్రాక్ మేడం ఇది.
బా సూపర్ ఉందండి,
ఇది మేడం ఇలా వస్తుంది పాప వేసుకున్నాక.
రియల్లీ ఎక్స్క్లూజివ్ డ్రెస్ అండి. మనం డిజైన్ చేయించాలంటే ఎంత అవుతుందో కానీ ఇదైతే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలా ఉంది వీళ్ళ దగ్గర. బట్ కంప్లీట్లీ వర్త్ఫుల్. ఎంత మంచి డిజైన్ చూడండి. వెనకాల కూడా మనకి ఇలా బౌ వచ్చేసింది, ఇలా క్యూట్ బౌ అండి. ఈ డిజైన్ అయితే అదిరిపోయింది. ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ దాకా వస్తుందండి?
ఇది మనకు ఫోర్ ఇయర్స్ నుంచి నైన్ ఇయర్స్ వరకు ఉంది madam.
Four years to nine years.
Nine years
Super ఉంది కలర్ కాంబినేషన్ కూడా. ఓకే, నెక్స్ట్
మేడం. ఇది వచ్చేసి బిగ్ సైజ్ మేడం, అంటే ten to eleven years long frock ఇది. ఇది కూడా ఎక్సలెంట్ ఉంది మేడం ఫ్రాక్. వావ్ అనాలా, ఫంక్షన్ లేసే స్పెషల్ కనిపించాల పాప.
ఇలా వస్తుంది మేడం ఇది.
ఓకే, సో డిజైన్ అయితే మీకు క్లియర్గా చూడండి. White and lavender shade combination. Fabric ఏంటండి ఇది?
ఇది సాటిన్ మేడం, సాటిన్.
సాటిన్. బాగా మంచి షిమ్మరీగా ఉంది, లైట్ వెయిట్లో ఉంది. ఇదంతా ఒక మంచి డిజైనింగ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి స్ట్రిప్స్కి ఇలా స్టోన్ వర్క్లో వచ్చింది తీసుకున్నారు. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఇది ఈ ఫ్రాక్ ఉంది మేడం. ఇది కూడా ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ మనం వీడియోలో ఎన్నిగానం చూపించలేం కదా మేడం, అందుకే two two varieties three three varieties idea గురించి చూపిస్తున్నాను. వీడియో కాల్ చేసి అన్ని వెరైటీలు చూపిస్తాము. ఇలా స్పెగటీ లెక్క కూడా వేయొచ్చు. దీని లోపల ఇన్నర్ కూడా వస్తుంది మేడం. దీని దీని లోపల ఇన్నర్ కూడా వస్తుంది, ఇలా ఇన్నర్ వస్తుంది.
అదేంటంటే ఒక సింగిల్ హ్యాండ్ లాగా అలా కూడా స్టైల్ చేసుకోవచ్చు.
అవును మేడం.
ఓకే
ఈ లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసినాయి వెరైటీస్. ఇక పటియాలా, షరారా అందులో కూడా మంచి కలెక్షన్ ఉంది మేడం.
ఓకే
ఇది వచ్చేసి పటియాలా మేడం. ఇది సూపర్ వెరైటీ మేడం. ఇది మొత్తం జార్జెట్ మీద ఇంకొకటి సీక్వెన్స్ వర్క్, మళ్ళీ స్టిచ్చింగ్ ఉంది.
జార్జెట్.
అది పటియాలా ఇది విత్ చున్నీ మస్తు ఉంటుంది మేడం. ఇది మీకు fourteen to fifteen years size madam ఇది.
ఓకే, అంటే ఏ ఏజ్ నుంచి దొరుకుతుంది?
ఈ మేడం ఇది ఫోర్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అవైలబుల్ ఉంటుంది మేడం.
సో అన్ని సైజెస్లో ఉంది.
అన్ని సైజెస్లో ఉంటుంది మేడం.
నైస్ అండి.
ఇది వచ్చేసి షరారా మేడం. ఇది మేడం ఇది ఫ్యాబ్రిక్ కూడా షిఫాన్ టైప్లో వస్తుంది మేడం. చాలా బాగుంటుంది, పాపకైతే కంఫర్ట్ ఉంటుంది. ఇది కింద షరారా వస్తుంది,
అనార్కలి స్టైల్లో ఉంది, Traditional ethnic wear అండి.
Anarkali. Yes yes madam, yes madam, yes madam.
so వెడ్డింగ్స్లో బాగా స్టైల్ చేయొచ్చు పిల్లలు.
మేడం ఇది ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్టింగ్ మేడం. ఇది కూడా ఫోర్ ఇయర్స్ నుంచి మీకు ప్లాజో వస్తుంది ఇది
మంచి షిమరీ మెటీరియల్తో ప్లాజో ఇలా ఫ్లేరీగా ఉందండి. ఓకే.
మేడం. ఇది ఒకటి హైరమ్ స్టైల్. ఇది ఇది మన హైరమ్ స్టైల్ వస్తుంది మేడం. ఇది ప్యాంట్ ఇట్లా బెలూన్ స్టైల్ వస్తుంది ప్యాంట్. ఇది ఇప్పుడు చాలా బాగుంటుంది. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్లో ఉన్నాయి మేడం. ఈసారి రాఖీ ఫెస్టివల్ కదా, ప్రైస్ కూడా రీజనబుల్లో వచ్చినాయి, వెరైటీస్ కూడా బాగున్నాయి. ఇది two seven one zero, thirteen to fourteen years పాప సైజు.
ఓకే,
ఇది వచ్చేసి ప్లాజో మేడం. ఇది కూడా చాలా బాగుంది వెరైటీ. ఇంకా కలెక్షన్ అంటే ముందున్నది మేడం.
చూద్దాం.
కాటన్ టైప్లో వచ్చినాయి మేడం ఇప్పుడు మేడం. ప్యూర్ కాటన్ మేడం. ఇది సూపర్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది ఐరన్ చేసే అవసరం లేదు, లైట్ వెయిట్ ఉంటుంది. కింద ప్యాంట్ వస్తుంది, పాప వేసుకుంటే ఇట్లా వస్తుంది మేడం.
లుక్ ఇదంతా ఎంబ్రాయిడరీ,
ఎంబ్రాయిడింగ్ మేడం క్యాజువల్కి, సెమీ పార్టీ వేర్కి చాలా బాగుంటుంది.
చాలా స్టైలిష్ ఉన్నాయి, కంఫర్ట్గా ఉంటాయండి. అంటే పిల్లలంటే సరే అన్నీ మనం ఎక్కువ ఎథనిక్ ఆ స్టైల్ లేదంటే వెస్ట్రన్ ప్యాంట్ షర్ట్స్ వేసేస్తాం. మన ఇండో వెస్ట్రన్ స్టైల్లో ఇవి చూడండి, come kind of Lycra material లాగా. ఇది బాటమ్ వచ్చి ఇక్కడ పోట్లీ బాల్స్ వచ్చి చిన్న కట్టు ఉందండి. ఇవి మంచి బిబా కానీ ఇలాంటి బ్రాండ్లలో వస్తుంటాయి ఇలాంటి ప్యాటర్న్స్. ఆ విధంగా చాలా స్టైలిష్ ఉందండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ అలా పడుతుంది.
ప్రైస్ కూడా చాలా రీజనబుల్.
సో చాలా స్టైలిష్గా అయితే ఉన్నాయండి, రేట్లు కూడా రీజనబుల్ ఉంది. పిల్లలు వేసుకుంటే లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది.
ఇందులో మనకు ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. ఇంకా వెరైటీస్ అంటే చూడండి మేడం, ఇది కూడా ఎంత బాగుంది చూడండి. మీరు లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో ఇలా వచ్చి మళ్ళీ ప్యాంట్ వస్తుంది. ఇక పాప వేసుకుంటే ఇలా వస్తుంది మేడం. వెస్టర్న్ లుక్ వస్తుంది, సూపర్ ఉంటుంది.
బాగా స్టైలిష్గా ఉందండి.
డిఫరెంట్గా వస్తుంది.
అంటే ఇప్పుడు పెద్దవాళ్ళకైతే మనం కార్డ్ సెట్స్ అవి ఇవి స్టైల్ చేస్తాం కదా, సో పిల్లలకు కూడా ఈ కాన్సెప్ట్లో తీసుకొచ్చారనమాట ఇలాగా.
ఆ పిల్లలకు కూడా కుచ్చుకోబోతుంది అది ఇది అంటారు కదా మేడం, ఇందులో కుచ్చుకోపోవడానికి ఏం లేదు. ఫ్యాబ్రికే పార్టీ వేర్, లైట్ వెయిట్లో ఇలా వస్తుంది. పాప వేసుకుంటే కూడా ఇలా స్టైలిష్గా వస్తుంది.
ఎయిట్ ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ ఆ రేంజ్లోనే ఉన్నాయండి. ఇది కూడా ఇదేంటండి
ఇది ప్యా ఇది ప్యాంట్ మేడం, దీనిది దీనిది ప్యాంట్ వస్తుంది.
దీందా దుపట్టా?
ఇది చున్నీ కూడా వస్తుంది, చిన్న పర్స్ కూడా వస్తుంది పాపకి.
ఓ నైస్, చాలా బాగుంది.
మేడం ఇది ఫోర్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మాయి వరకు ఉంది మేడం.
చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. ఓకే,
మేడం ఇందులో చిన్న సైజు ఇదే వెరైటీలో చాలా మంది ఏంటంటే లైట్ వెయిట్లో అడుగుతున్నారు, దాన్ని బట్టి మేము తెప్పించాము. ఇది లైట్ వెయిట్లో పటియాలా స్టైల్ వస్తుంది, బాగుంటుంది మేడం. లక్నో కాటన్ ఇది.
ఇంకా చిన్నపిల్లలకా?
అవును మేడం, ఇది మనకి టూ వన్ ఇయర్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు వచ్చినాయి మేడం దీంట్లో.
ఓ క్యూట్గా ఉంది. నెక్స్ట్ వన్ అండి, ఇదండి.
ఇది ప హైరమ్ స్టైల్ మేడం.
ఓకే, అంటే ఇలానా అఫ్ఘానీ ప్యాంట్ వస్తుంది.
అవును మేడం, అవును, అక్బోని.
ఓకే, మనకి ఇది బాటమ్. ఎంతండి ఇది ప్రైస్ రేంజ్?
ఇది ప్రైస్ వచ్చేసి madam eleven thirty madam.
Okay
ఇది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ పాప సైజు. ఇది గాగ్రా మేడం, ఇది గాగ్రాలో లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది two to three years size madam. దీంట్లో అవైలబుల్ సైజెస్ ఉన్నాయి. విత్ చున్నీతో వస్తుంది, స్లీవ్స్ ఉంటాయి, అటాచ్ సపరేట్ వస్తాయి అవి.
ఓకే అండి, నైస్, బాగుంది. Next variety sir.
Madam ఇది ఒకటి ప్లాజో మేడం. ఇది ఇంతకుముందు నేను పెద్ద సైజులో కూడా చూపించిన ఈ మోడల్. అంటే చిన్న పిల్లలు అంటే ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్టింగ్ మేడం. ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మాయి వరకే దొరుకుతుంది ఇది.
ఓకే, సో ఇవన్నీ ఏ ప్రైస్ రేంజ్లో ఉంటాయి సార్?
మేడం ఇందులో మాకు సెవెంటీన్ ఎయిటీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ మేడం. ఇక ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి వెరైటీస్.
ఓకే,
ఇది ఇట్లా కఫ్తాన్ స్టైల్ వస్తుంది, సూపర్ పీస్ మేడం ఇది, ఎక్సలెంట్. అంటే ఇది స్మాల్ సైజ్.
టిష్యూ మెటీరియల్తో.
అవును మేడం, స్మాల్ సైజ్ ఇది. త్రీ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకే ఉంది ఇది.
ఓ చాలా స్టైలిష్ ఉందండి.
స్టైలిష్ ఉన్నది
ప్రైజెస్ కూడా అంతే అండి, ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే ఉన్నాయి.
అంతే మేడం. ప్రైస్ కూడా చాలా రీజనబుల్.
ఇలాంటిది ఒకటి పెద్ద పిల్లల్లో ఒకటి చూసాము, బంగా మనకి అఫ్ఘానీ ప్యాంట్ తోటి ఇలా పిల్లలకు కూడా ఉంది.
పెద్ద పెద్దలు చూపించిన మేడం. అవును అవును. ఇది ఒకటి ధోతి స్టైల్ మేడం, ఇది ఎక్సలెంట్ పీస్ మేడం. ఇది ధోతిలో చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే,
ఇలా ధోతి వస్తుంది. ఇందులో కూడా మీకు త్రీ ఇయర్స్ అమ్మాయి నుంచి థర్టీన్ ఇయర్స్ అమ్మాయి వరకు ఉన్నాయి.
ఓ సూపర్ ఉందండి, క్యూట్గా ఉంది. ఇదండి.
ఇది ఇది కూడా మీకు ధోతి మోడల్ మేడం. ఇది చిన్న సైజ్ ఇది మేడం. ఇది వచ్చేసి zero to three months madam. Ghagra special size madam ఇది. చిన్న టాపు, చిన్న skirt, zero to three months వరకు వస్తుంది. దీంట్లో కూడా కలెక్షన్ సూపర్ వెరైటీస్ ఉన్నాయి మేడం మా దగ్గర. ఇదిగోండి టాప్ చూడండి, పుట్టిన పాపకి గాగ్రా మేడం. పుట్టిన పాపకి గాగ్రా కావాలన్నా ఉంది, షరారా కావాలన్నా ఉంది, ధోతి కావాలన్నా ఉన్నాయి, ఆల్ వెరైటీస్ ఉన్నాయి. పుట్టిన పాప కూడా మా దగ్గర కలెక్షన్. మాది స్పెషల్గా కిడ్స్ వేర్ కాబట్టి వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి మేడం.
క్యూట్గా ఉన్నాయి.
ఇంకొచ్చేసి వెస్టర్న్, వెస్టర్న్లో కూడా మా దగ్గర మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి మేడం.
ఓకే, సో ఇవన్నీ ఏ ఏజ్ పిల్లలు అండి ఇప్పుడు మనం చూపించు?
మేడం ఇది వచ్చేసి seven to six to seven years madam. ఇలా టాప్ వచ్చేసి మేడం పాప వేసుకున్నాక ఇలా వస్తుంది మేడం.
ఫ్యాబ్రిక్ కూడా లెనిన్ ఫ్యాబ్రిక్ లాగా భలే ఉంది మనకి. ఇది లోపల స్లిప్ అండి, పైన బ్లేజర్ లాగా ఇది ఇది వస్తుంది. చాలా అంటే చాలా స్టైలిష్ ఉంది.
ఇది వచ్చేసి ఇట్లా టాప్ వస్తుంది మేడం. ఇది లోపల ఇన్నరు, ఇది స్కర్ట్ వస్తుంది మేడం. అది కూడా మేడం ఇట్లా దీని స్కర్ట్ స్టైల్ కూడా ఉంది, ప్యాంట్ స్టైల్ కూడా ఉంది మేడం. రెండు వెరైటీస్ మేడం.
ఎన్ని ఇయర్స్ పాప వరకు దొరుకుతాయండి?
ఇది ఫోర్ ఇయర్స్ నుంచి ఎయిట్ నైన్ ఇయర్స్ వరకు దొరుకుతాయి మేడం.
ఓహో.
ఇస్కి పోస్ట్ మేడం. ఇది వచ్చేసి హాట్ షార్ట్. ఇది చాలా బాగుంటుంది చూడండి మేడం. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది.
సో ఇదేమో కొంచెం ట్రెడిషనల్గా
ట్రెడిషనల్ వెస్టర్న్లో ట్రెడిషనల్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసి ప్లాజో మేడం.
చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇది మనకి షిమరీ లుక్.
పాప ఇలా వచ్చి వేసుకున్నాక స్టైల్ ఇలా వస్తుంది మేడం.
ఓకే అండి. సో
ఇది హాట్ షార్ట్ వచ్చేసి వెస్టర్న్ లుక్ మేడం. ఇది ఇలా షార్ట్ టాప్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఇలా వస్తుంది. ఇది పాప వేసుకున్నాక ఇలా స్టైలిష్ ఉంటుంది.
ఇవన్నీ ఇప్పుడు టెన్ అబవ్ వాళ్ళకు ఉండవా ఇలాంటి డిజైన్లు?
ఉన్నాయి మేడం, ఉంటాయి ఉంటాయి.
ఓకే. ఇదండి?
ఇది స్కర్ట్ టాప్. ఇది
ఓకే. ఎన్ని ఇయర్స్ది?
ఇది మీకు సిక్స్ ఇయర్స్ మేడం. ఇది ఇందులో త్రీ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు ఉన్నది మేడం.
ఓకే.
పాప వేసుకున్నాక ఇలా వస్తుంది మేడం.
అసలు ఎంత స్టైలిష్ ఉందో చూడండి. మనము పది దగ్గరలకు వెళ్ళి వెతుక్కునే పని లేదండి, అన్నీ ఒక దగ్గరే దొరుకుతాయి. ఫోర్టీన్ నైంటీ ఫైవే. ఇంత మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఓకే. ఇదండి?
ఇది one piece western party wear madam. ఇది మీ పాప వేసుకున్నాక ఇలా స్టైలిష్ వస్తుంది.
ఓకే. ఈవినింగ్ పార్టీస్
దీని వెంబడి పర్స్ కూడా వస్తుంది. చాలా బాగుంటుంది వెస్టర్న్ పార్టీ వేర్ ఇది.
చాలా సూపర్బ్ ఉందండి డిజైన్ అయితే.
ఇందులో కూడా మీకు త్రీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మాయి వరకు ఉన్నాయి మేడం.
సో ఇవంతా ఈ దీనికి సంబంధించిన కలెక్షన్స్.
ఇదంతా వెస్టర్న్ స్టైల్ లుక్, ఇదంతా వెస్టర్న్ మోడల్. ఇట్లా వచ్చేసి హాట్ షార్ట్ మేడం. ఇది అంటే ఇది టూ టు త్రీ ఇయర్స్ అమ్మాయికి.
ఓకే.
ఇలా మీకు ఇలా వస్తుంది మేడం. పాప వేసుకున్నాక ఇట్లా స్టైలిష్ వస్తుంది.
సో ఇంకా దసరా సీజన్ అంతా వెకేషన్స్కి వెళ్తూ ఉంటాం కదా.
దసరా మీకు దీపావళి, క్రిస్మస్ మా దగ్గర స్పెషల్ వెరైటీస్ ఉంటాయి మేడం పిల్లలకి కలెక్షన్.
ఇది చూడండి, ప్యూర్ లెనిన్ మెటీరియల్తో భలే క్యూట్ ఉందండి. ఇలా చాలా సింపుల్గా ఇలాగ వస్తుంది బేబీ.
ఈ పాప వేసుకున్నాక కూడా ఇలా వస్తుంది.
ఓకే.
ఇది వెస్టర్న్ మోడల్. ఇది ప్లాజో మేడం. ఇది
సో లుక్ ఇలా ఉంటుంది.
ఇట్లా బాగుంటుంది.
ఓకే. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇలా వూలెన్ కైండ్ ఆఫ్, ఇది లోపల స్లిప్ అండి, అండ్ దీనికి షార్ట్ అనమాట.
ఇది హాట్ షార్ట్ వస్తుంది.
ఓకే. ఇదండి?
స్కర్ట్ మేడం ఇది. ఇది ఇట్లా టాప్ వచ్చి ఇట్లా బుగ్గ చేతులు వస్తాయి, ఇట్లా మినీ స్కర్ట్ వస్తుంది మేడం. ఇది వన్ ఇయర్ నుంచి మీకు ఎయిట్ ఇయర్స్ వరకు అవైలబుల్ ఉంటుంది మేడం.
ఓకే.
కలెక్షన్ అయితే ఫుల్ ఉంది మేడం మా దగ్గర. ఎవరైనా వీడియో కాల్ చేస్తే అందరికీ వీడియో కాల్ చూపిస్తాం మంచిగా, వాళ్ళకు మంచి సర్వీస్ ఇస్తాం మేడం.
సో పైన బాయ్స్ కలెక్షన్స్ చూపిద్దాం.
బాయ్స్ చూస్తాం మేడం.
పైన బాయ్స్ సెక్షన్కి వచ్చేసామండి. మంచి వెరైటీస్. ఫస్ట్ దేంతో మొదలు పెడుతున్నారండి?
Madam Indo western style madam. ఇది ఇప్పుడు కొత్తగా వస్తుంది ఇండో వెస్టర్న్ ఇట్లా వర్క్ తోటి. సూట్స్ కావాలంటే సూట్స్ కూడా ఉంటాయి మా దగ్గర. ఈ బాబు వేసుకున్నాక ఇట్లా స్టైలిష్ ఉంటుంది మేడం. ఇప్పుడు చాలా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది ఇందులో కలర్స్ వెరైటీస్ చాలా ఉన్నాయి మేడం.
ఏ ఏజ్ నుంచి ఏజ్ వరకు ఉందండి
ఇది వచ్చేసి సిక్స్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నది మేడం సైజెస్.
ఇది? మీకు two thousand seventy seven years దాకా దొరుకుతుందట. ఏజ్ని బట్టి కూడా ప్రైస్ మారుతుంది.
అవును మేడం, అవును,
ఇందులో బ్లాక్, మంచి బ్రౌన్, ఈ లైట్ పర్పుల్ కలర్ ఇలా ఉన్నాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి కుర్తా పైజామా మేడం ఇవి. ఇక ఇవైతే మా దగ్గర ఎవర్ గ్రీన్ అనుకోండి. చాలా మంచి వెరైటీస్ ఉంటాయి. లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది ఇది. ఇలా వస్తాయి. బాబు వేసుకున్నాక ఇట్లా స్టైలిష్ ఉంటుంది.
ఇందులో కాటన్లో మీకు మంచి క్వాలిటీలో ఉన్నాయి మేడం ఇవి.
ఓకే, వీటికి బాటమ్ కూడా ఉంటుంది ఇలాగా.
బాటమ్ కూడా ఉంటుంది.
ఓకే, యానిమల్ ప్రింట్స్ ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్లో ఉన్నాయో అవన్నీ ఇక్కడ కూడా. ఇది ధోతి వచ్చిందా?
అవును మేడం.
తులిప్ స్టైల్ ధోతి వచ్చిందండి. ఓకే
ఇంకొకటి న్యూ బార్న్ ఇప్పుడు కొత్త ఐటమ్ మేడం ఇది, సస్పెండర్ స్టైల్ ఇది.
ఓకే
ఇది క్వాలిటీ కూడా సాఫ్ట్ ఉంటుంది. ఇది six months to five years వరకు ఉన్నది మేడం అవైలబుల్ సైజు.
ఓకే
ఇట్లా సస్పెండర్ బాబు వేసుకున్నాక ఇట్లా స్టైలిష్ వస్తుంది.
ఓకే
ఇందులో వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇట్లా జీన్స్ మోడల్ ఉన్నాయి, కార్గో స్టైల్ జీన్స్ ఇది. ఇట్లా సస్పెండర్ వస్తుంది, విత్ క్యాప్ వస్తుంది.
ఓకే
ఇందులో కూడా మంచి కలెక్షన్ ఉంది.
ఓకే అండి. సో ఇది కూడా విత్ క్యాప్ చాలా బాగుంటుంది.
With cap, cargo with cargo
ఇప్పుడు ఇంకా దసరా దివాళీ టైంలో ఏదో టెంపుల్స్కో వెకేషన్స్కో వెళ్తుంటాం కదా, కిడ్స్కి కొంచెం ప్రీ ప్లాన్డ్గా ముందుగా తీసుకోవచ్చు.
stylish మేడం. ఇది వచ్చేసి బ్లేజర్. ఇట్లా కోట్ సూట్ ఉంటున్న వాళ్ళు ఇట్లా బ్లేజర్ కావాలంటే బ్లేజర్లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, ఎన్ని ఇయర్స్ బేబీదండి ఇది?
ఇది one year madam.
Okay.
One year నుంచి మన దగ్గర టెన్ ఇయర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
అంటే స్టైలిష్ అవుట్ఫిట్స్ అయినా మీకు ఇండో వెస్ట్రన్ అయినా కంప్లీట్లీ వెస్ట్రన్ అయినా ఎథ్నిక్ స్టైల్ అయినా మంచిగా ఉంటాయి. ఓకే
ఇది ఒకటి ఇండో వెస్ట్రన్
ఓకే అండి. సో అటువైపునంతా క్యాజువల్స్ అండి.
casuals madam.
Okay
Casual ఇక్కడ మొత్తం shirts, T shirts, jeans pant, shorts, ఇట్లా మీకు కాటన్ టైప్లో ఇట్లా కుర్తా వచ్చేసి ఇట్లా కుర్తా ఇట్లా ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
ఓకే
బాబుకి లైట్ వెయిట్ వస్తుంది, లై కుర్తా మోడల్ వస్తుంది ఇది. బాబు వేసుకున్నాక ఇట్లా స్టైలిష్ ఉంటుంది.
ఓకే అండి.
ఇక్కడ మొత్తం షర్ట్స్, టీ షర్ట్స్, జీన్స్, మళ్ళీ అంటే track pants, hosiery shorts మేడం.
Mix and match చేసుకునేవి, మిక్స్ అండ్ మ్యాచ్ కూడా చేసుకోవచ్చు కదా.
అవును మేడం. ఇది ఇది వచ్చేసి రివర్సిబుల్ మేడం. ఇది ఈ జాకెట్ రివర్సిబుల్ ఉంటుంది, ఇట్లా వస్తుంది. బాబు వేసుకున్నాక జాకెట్ రివర్సిబుల్, లోపల టీ షర్ట్, ప్యాంట్ ఇది ఎక్సలెంట్ ఉంటుంది మేడం.
ఓకే
ఇది ఇది మనకు ఫోర్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు అవైలబుల్ ఉంది మేడం.
ఓకే, రివర్స్ చేసి వేసుకుంటే ఈ లుక్ కూడా కనిపించిద్ది. ఓకే, నైస్ అండి. ఎంత ఉంటుంది అబౌట్?
ఇది ప్రైస్ వచ్చేసి మేడం త్రీ థౌజండ్ వరకు ఉంటుంది మేడం ఇది.
ఓకే
ఇది three two two five.
Okay, ఇలా
ఇట్లాంటి బ్లేజర్స్కి ఇట్లా కావాలన్నా ఉన్నాయి మేడం మా దగ్గర. ఇది మీకు ఫోర్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు అవైలబుల్ ఉన్నది మేడం.
చూపిద్దామా?
ఇది ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
క్లాత్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా ఇది వెల్వెట్, ఇది వెల్వెట్లో వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది.
ఇప్పుడు వెల్వెట్ బాగా స్టైల్గా వాడుతున్నారండి.
అవును మేడం.
టీ షర్ట్ దాని మీద వెల్వెట్తో చేసిన బ్లేజర్ అండ్ ప్యాంట్ అనమాట.
ఇది వచ్చి
Price two nine five five అలా పడుతుంది. ఇవన్నీ బ్రాండెడ్ అవుట్ఫిట్స్ ఏనండి. మీరు ఇంకా ప్రీమియం షోరూమే ఇది, అయినా కూడా బెస్ట్ ప్రైస్లోనే ఉంటాయి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఇది ఇంకా కొత్త కలెక్షన్స్ వచ్చినప్పుడు కానీ వీడియో కాల్ తీసుకొని తీసుకోవచ్చు. Thank you అండి, చాలా మంచి Collections చూపించారు.
thank you madam, thank you.
Thank you for watching.